Praise the lord. ప్రేమ సమాధానములకు కర్త అయినటువంటి ఆ సర్వోన్నతి నామమునకు మహిమా ప్రభావములు కలుగునుగాక. కూడి ఉన్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈరోజు దేవుడు తన వాగ్దానమును మనకు అనుగ్రహించడానికి దిగి వచ్చి మనతో మాట్లాడుతున్నటువంటి మాట సంఖ్యాకాండము 17వ అధ్యాయము 5వ వచనమును ఈరోజు దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాగ్దానము, అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును, ఇశ్రాయేలీయులు మీకు విరోధముగా సణుగుచుండు సణుగులు నాకు వినబడకుండా మాన్పివేయుదును అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దేవుడు ఈరోజు నీకు వాగ్దానముగా ఇస్తున్న మాట, అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును అని దేవుడు సెలవిస్తున్నాడు. అప్పుడు అని అన్న మాటకు అంతకు ముందు జరిగిన సందర్భం ఏదైనా ఉండాలి కదండి. అంటే ఈ వాక్యము మన పట్ల నెరవేర్చబడడానికి మనకు అర్థమయ్యే విధంగా ఉండాలి అని అంటే ముందు జరిగిన విషయాలు కూడా తెలుసుకోవాలి. అదే దేవుడు మోషేతో మాట్లాడుతూ సెలవిస్తున్నటువంటి మాట మొదటి వచనం నుంచే ఉంటుంది. నీవు ఇజ్రాయేలీలతో మాట్లాడి వారి యొద్ద ఒక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా, అనగా వారి ప్రధానులందరి యొద్ద వారి వారి పితరుల కుటుంబముల చొప్పున 12 కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయము. లేవి కర్ర మీద అహరోను పేరు వ్రాయవలెను. ఏలయనగా పితరుల కుటుంబముల మీద ప్రధానునికి ఒక్క కర్రయే ఉండవలెను. నేను మిమ్మును కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను. అప్పుడు నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును అని దేవుడు సెలవిస్తున్నాడండి. అంటే చదవబడిన వాక్యం ఈ సారాంశమంతా అర్థమైంది కదండి. మోషేను పిలుచుకొని దేవుడు అతనితో మాట్లాడుతూ ఇశ్రాయేలీలలో ఎవరెందరైతే ఉన్నారో వారు ఒక్కొక్క పితరుల కుటుంబంలోనూ ఒక్కొక్క కర్ర, అంటే పితరుల కుటుంబాలలో పితరులతో ఎవరైతే వంశానికి ఒక కర్రలాగా ఆ కర్రను తీసుకొని వచ్చి దేవుని ప్రత్యక్ష గుడారములో ఆయన సన్నిధిలో పెట్టినప్పుడు ఆ కర్రలో ఎవరిని దేవుడు ఏర్పరచుకుంటాడో ఆ కర్ర చిగురుస్తుంది అని దేవుడు సెలవిస్తున్నాడండి. అంటే ఆ కర్ర ఈరోజు మన జీవితం అయితే, ఆ కర్రే మన విశ్వాసం అయితే, ఆ కర్రే దేవుని సమక్షములో ఉంటే, ఆ కర్రే దేవుని మీద ఆధారపడితే ఆ కర్ర ఎటువంటిదైనా కూడా దానిని దేవుడు చిగురింప చేయగలడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి ఎటువంటి స్థితిలోనైనా అనంటే ఇహలోక పరంగా మనం తీసుకుంటే మన జీవితాల్లో ఉన్న కొరతలను బట్టియో, శ్రమలను బట్టియో, కష్టాలను బట్టియో, శ్రమలను బట్టియో, కరువును బట్టియో, దేనిని బట్టియో మనం కృంగిన స్థితిలో ఉండి, ప్రభా కనుచూపు మేరలో మాకు ఆశీర్వాదం కనిపించడం లేదు నా తండ్రి, దేవా మేము ఎదురు చూస్తుండగా మా కార్యములను నూతనపరచువాడవు నీవు అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నావు. కానీ నా తండ్రి మా జీవితాలలో ఏమాత్రం ఆశీర్వాదం లేదు తండ్రి, ఎక్కడున్న స్థితిలో మేము అలాగే ఉన్నాం ప్రభా అని మొరపెడుతున్న స్థితిలో ఉన్నావేమో. ఈరోజు నీ జీవితం అనే కర్ర నీ దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ కర్ర దేవుని సమక్షంలో నిలబడితే, ఆయన యందు విశ్వాసములో ఎదురు చూస్తే, ఆయన సన్నిధిలో ఉన్నది ఏ స్థితిలో ఉన్నా కూడా చిగురింప చేయగలడు అని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకంటే దేవుని చేతిలో నీవు ఏర్పరచబడిన బిడ్డవు అని దేవుడు నీకు సెలవిస్తున్నాడు. అందుకే ఆయన చెప్తున్నటువంటి మాట, అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నువ్వు దేవుని చేత ఏర్పరచబడిన బిడ్డవైతే, నువ్వు దేవుని చేత ఎన్నుకొనబడిన బిడ్డవైతే, నీవు దేవుని సమక్షంలో నిలిచి ఉన్న బిడ్డవైతే, నీవు దేవుని మీదనే సంపూర్ణముగా ఆధారపడి ఆయన కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డవైతే, పితరుల కుటుంబాలలో ప్రధానులైన వారి ఒక్కొక్క కర్ర కూడా తీసుకొని వచ్చి దేవుని మందసము దగ్గర పెట్టినప్పుడు ఆ దేవుడు ఆ కర్రలలో ఏ కర్రనైతే ఏర్పరచుకున్నాడో, ఏ కర్రనైతే ఎన్నుకున్నాడో ఆ కర్రను బట్టి దేవుడు చిగురింప చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో నీ జీవితము కూడా ఫలించాలని ఇష్టపడుతున్నావా? నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్న దానిలో కార్యం జరగాలి అని దేవుని దగ్గర కనిపెడుతున్నావో? అట్టి విశ్వాసము నీకుంటే నీవు ఈరోజు ఆ కర్రలలో ఒకరుగా ఉండడానికి దేవుని సన్నిధిలో సమర్పించుకోవాలి. దేవుని సన్నిధిలోనే ఉండి ఆయన మహిమపరచడానికి ఆయన చేతులకు అప్పగించుకున్నప్పుడు దేవుడు నిన్ను తాను ఏర్పరచుకుని బిడ్డగా నిన్ను చిగురింప చేయడానికి ఆయన సిద్ధపడి ఈరోజు నీ యొద్దకొచ్చి నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ కర్ర చిగురించింది. కర్ర చిగురించడం అంటే అది పచ్చదనంతో కూడిన కర్ర కాదండి, ఎండిపోయిన కర్ర. అందుకే అహరోను కర్ర అని దేవుడు కూడా పేరు పెట్టాడు కదండి. అహరోను కర్ర జీవము లేని కర్ర, చెట్టు నుంచి తీయబడినటువంటి ఒక ముక్క ఎండిపోయి పాడైపోయి పనికిరాని స్థితిలో ఉన్న ఆ ముక్క దేవుడి సన్నిధిలోనికి వస్తే వచ్చినటువంటి ఆ కర్ర ముక్కను దేవుడు ఆశీర్వదించి దీవిస్తాను, చిగురింప చేస్తాను అని అంటున్నాడు. అంటే ఈరోజు నీ జీవితంలో ఏ జీవముతో కూడిన ఆశీర్వాదము లేదో, నీ జీవితంలో ఏ ఫలింపు కలిగినటువంటి దీవెన లేదో, నీ జీవితంలో ఎటువంటి అసంతృప్తి నిన్ను రాజ్యం మేలుతూ నిన్ను పడగొడుతుందో కూలగొడుతుందో, ఈరోజు నిన్ను నీవు నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకొని దేవుని పాద సన్నిధిలో ఆయన ప్రత్యక్ష గుడారములో నువ్వు ఉండడానికి నువ్వు ప్రయాసపడితే ఈరోజు దేవుడు నిన్ను ఏర్పరచుకొని నిన్ను ఆశీర్వదిస్తాను, నీ జీవితాన్ని చిగురింప చేస్తాను అని నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇంత గొప్పగా మాట్లాడే పరలోక తండ్రి ఎవరికుంటారండి? మనకు మాత్రమే కదా. సో ఆయన చెప్పిన పనులు మాత్రమే మనం చేస్తే ఆయన వాగ్దానాలు మన పట్ల నెరవేర్చబడవా? ఆయన దీవెనలను మనకి ఇచ్చే విషయంలో ఆయన ఏమైనా ఆలస్యం చేసేవాడా? అన్నీ మన ముందు పెట్టి నాన్న వీటిని తీసుకొని వాడుకోండి అని, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా వాడాలి అని చెప్పినప్పుడు దాన్ని ఎందుకండి మనం వాడకుండా దాన్ని అలాగే వదిలిపెట్టేసి దేవుడా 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 మా కొరకు ప్రేయర్ చేయండి, మా కొరకు ప్రేయర్ చేయండి అని అన్నా కూడా ఎవరు నీ కొరకు ప్రార్థన చేసినా వారి విశ్వాసమును బట్టి చేయగలిగిన వాడు దేవుడు మాత్రమే కదా. ఆ దేవుడు కార్యం చేయాలి అంటే నీవు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడాలి. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుడు ఏర్పరచుకొని నిన్ను నిలబెట్టుకుని ఉంటే నీ కర్ర చిగురింప చేయడానికి, దేవుడు ఆశీర్వాదంలో నడిపించడానికి, నిన్ను వర్ధిల్లజేయడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. అట్టి ఆ కృపామయని చేతులకు నీ జీవితాన్ని సమర్పించుకొని ఆయనను మహిమపరచు. ఇటు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen. Hallelujah.